కూడా రోడ్ల పైకి వస్తూ ఉన్నారు జగనన్న చూడటానికి. మరి అదే తరహాలో ఎక్కడా కూడా విరామం లేకుండా ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రయాణం చేస్తూ ఇవాళ తూర్పుగోదావరి జిల్లాకు అడుగు పెట్టనున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో మరి రేపు ఉదయము రావులపాలెం ఈతకోట మీదుగా రావులపాలెము నుంచి పొట్టిలంక వచ్చి ఆ పొట్టిలంక మీద నుంచి వేమగిరి జంక్షన్, నాకు తెలిసి సాయంత్రం టైంలో ఉంటుంది, టెంటేటివ్గా ప్లాన్ వచ్చింది కాబట్టి సాయంత్రం టైంలో వేమగిరి దగ్గర మరి అటెండ్ అయ్యి అక్కడి నుంచి మోరంపూడి జంక్షన్కి సుమారుగా నేను టెంటేటివ్గా 4 గంటల ప్రాంతం అని అనుకుంటున్నాము. ఇది మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ వస్తుంది. వేమగిరి దగ్గర నుంచి మన ఎంపీ ఆఫీస్ మీదుగా ఆర్టీసీ కాంప్లెక్స్, ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి షెల్టన్ హోటల్, షెల్టన్ హోటల్ దగ్గర నుంచి తాడితోట జంక్షన్, తాడితోట జంక్షన్ నుంచి రైట్ సైడ్ తీసుకుని ముగ్గుపేట జంక్షన్ మీదుగా మళ్ళీ లెఫ్ట్కి తీసుకుంటే అటు అశోక థియేటర్ మీదుగా ఆజాద్ చౌక్, ఆజాద్ చౌక్ దగ్గర నుంచి ఫ్రంట్కి వెళ్తే దేవీ చౌక్, దేవీ చౌక్ దగ్గర నుంచి ఎడం చేతి పక్కకు తీసుకుంటే గోకవరం బస్ స్టాండ్ మీదుగా అంబేద్కర్ స్టాట్యూ మీదుగా రైట్ సైడ్ తీసుకుని మనకి ఆర్యాపురం జంక్షన్ మీదుగా అక్కడి నుంచి సత్యనారాయణ స్వామి గుడి మీదుగా మూలగొయ్య, మూలగొయ్య దగ్గర నుంచి మనకి సీతంపేట జంక్షన్ మీదుగా పేపర్ మిల్, పేపర్ మిల్ దాటుకుని మల్లయ్యపేట, మల్లయ్యపేట దగ్గర నుంచి కాతేరు, కాతేరు నుంచి నేషనల్ హైవే, ఆ నేషనల్ హైవేకి మరి వెళ్ళడం జరుగుతుంది. ఈ రకమైన రోడ్ షో ముఖ్యమంత్రి గారిది రాజమహేంద్రవరం సిటీ, అదేవిధంగా రాజమహేంద్రవరం గ్రామీణం, ఈ రెండు నియోజకవర్గాలకి సంబంధించి మరి విశేషంగా ప్రజల్ని అందరినీ కూడా అపీల్ చేస్తూ ఉన్నాం. జగనన్న మీ బిడ్డ, ప్రజల ప్రతి ఇంటి పెద్ద కొడుకు కింద మరి జగనన్న రేపు రాజమహేంద్రవరంలో అడుగు పెట్టనున్నారు. ప్రతి ఇంటింటికి కూడా పెద్ద కొడుకుల సంక్షేమ పథకాలు ఇవాళన్న రోజుల్లో సొంత పిల్లలే తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోలేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా జగనన్న నేను మీ ఇంటి పెద్ద కొడుకునని చెప్పి ప్రతి అవ్వ తాతకి పెన్షన్ నేరుగా 3000 రూపాయలు ఇంటికి అందిస్తూ ఉన్నారు వాలంటీర్ల చేత. సంక్షేమ పథకాలు బటన్ నొక్కుతూ ఉన్నారు, వాళ్ళ సెల్ ఫోన్లలో చూస్తూ ఉన్నారు. ఈ రకమైన పరిస్థితులు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ముందు ఎలాగా లేదు, వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు.